వాసిష్టం కథల్లో నిన్న రాముల వారికి వశిష్ఠుల వారు చెప్పిందంతా విన్న తర్వాత ఆయన శక్తిపాతం చేత ఒక ముహూర్తకాలం అలాంటి స్థితిలో ఉండిపోయాడు, సమాధి స్థితిలో అని చెప్పుకున్నాం కదా. అలాంటి వాడిని ఇప్పుడు మేలుకొల్పాలి. మరి మేలుకొల్పి కర్తవ్యోన్ముఖుని చేయాలి. అదే విశ్వామిత్రుడు ఆ మాటే వశిష్ఠుల వారితో అంటున్నాడు అనమాట. వశిష్ఠుల వారితో ఏమన్నాడంటే, గురువాక్యం చేత బోధన పొందటానికి శిష్యుని ప్రజ్ఞ ప్రజ్ఞయే ముఖ్య కారణం. అది గురువు చెప్పినంత మాత్రాన శిష్యుడికి అర్హత లేకపోతే అది ఎక్కదు కదా. కాబట్టి శిష్యుడు ప్రజ్ఞావంతుడైతేనే గురుబోధ చక్కగా వంట పడుతుంది శిష్యుడికి, ఆ ఉన్న దోషాలు కూడా నశిస్తాయి. కాబట్టి అప్పుడు గురు బోధని గ్రహించగలుగుతాడు. లేకపోతే మూఢుడు అనుకోండి, గురు బోధ తొందరగా ఎక్కదు. అది ఆ మాటే విశ్వామిత్రుడితో అన్నాడు, వశిష్ఠుడితోటి విశ్వామిత్రుడు అన్నాడు. కాబట్టి శిష్యుని ప్రజ్ఞే ముఖ్య కారణం. మీ శిష్యుడు ప్రజ్ఞావంతుడు కాబట్టి చక్కగా మీరు చెప్పింది వంట పట్టించుకుని ఆత్మస్థితిలో ఉండిపోయాడు అని అన్నాడు. ఓ ముని అంటే విశ్వామిత్రుడు వశిష్ఠుల వారితో అంటున్నారు, ఓ ముని వశిష్ఠ మహి వశిష్ఠముని, ఇప్పుడు మాపై దయ ఉంచి శ్రీరాముణ్ణి సమాధి నుండి మేలుకొలుపు. నీవైతే పరమపదములో పండి కృతకృత్యుడవై ఉన్నావు. వశిష్ఠుల వారు పరమపదంలో పండిపోయినవాడు కాబట్టి ఆయన కృతకృత్యుడయ్యాడు కాబట్టి ఇంకా ఆయన ఏమీ లేదు. కానీ రాముల వారు అవతార కర్తవ్యం ఉంది కదా, అది చెయ్యాలి. అంటే ఇప్పుడు సమాధి స్థితిలోకి వెళితే ఎట్లా, ఆ ప్రాప్తించిన దాన్ని అవతార లక్ష్యాన్ని నెరవేర్చాలి కదా. అందుకని నేను ఇంకా లోక కార్యాల్లో ప్రవేశించే ఉన్నాను అని వశిష్ వశిష్ఠుల వారు చెబుతున్నాడు విశ్వామిత్రుడు. కనుక ఓ మహాత్మా, శ్రీరామచంద్రుడు సమాధి నుండి మేల్కొని తన అవతార ప్రయోజనమైన దేవకార్యాన్ని నెరవేర్చేటట్లు చెయ్యి అని చెప్పి విశ్వామిత్రుడు వశిష్ఠుడితో అంటే అదంతా ఆ సభలో జరుగుతుంది కదా. అప్పుడు వాల్మీకి వారు ఏమన్నారంటే, మరి అందరూ ఉన్న సభలో వైరాగ్యం ఉన్న రాముల వారికి వశిష్ఠుల వారు బోధ చేశాడు. ఆ బోధ అంతా విన్న తర్వాత ఆయన ఇప్పుడు ఈ ముహూర్తకాలం శక్తిపాతం చేత అలా స్థాణువులాగా ఉండిపోయాడు కదా అది. అందుకని ఇప్పుడు ఆయన కర్తవ్యోన్ముఖుని చేయమని అనగానే ఆ సభలో ఉన్నటువంటి వాల్మీకి అంటున్నారు, ఇప్పుడు మహాముని అయిన విశ్వామిత్రుడు ఇలా పలకగా మహా తేజస్వి అయిన వశిష్ఠుడు శ్రీరామచంద్రుడితో ఇట్లా అన్నాడయ్యా అని చెప్పి వాల్మీకి భరద్వాజుడితో చెబుతున్నాడు అనమాట. వశిష్ఠుల వారు ఏమన్నారంటే అప్పుడు వశ విశ్వామిత్రుడితోటి, ఓ రాముల వారితోటి, ఓ రామ మహాబాహు చిన్మయ స్వరూపుడా, ఇది విశ్రాంతికి సమయం కాదు.
లోకానికి ఆనందకారకుడివి కా లే పుత్రా, అశ్వరమైన రాజ్యాది విషయాలని కొంతకాలం అనుభవించి దేవకార్యాలని నిర్వహించి పిమ్మట సమాధి ద్వారా సుఖించవచ్చు, కనుక ఇప్పుడు మేలుకో అని విశ్వామిత్రుడు చెప్పిన దాన్ని అనుసరించి వశిష్ఠుల వారు రాముల వారిని మేలుకొలిపారు. ఈ విషయాన్ని భరద్వాజుడికి వాల్మీకి చెబుతున్నాడు అనమాట. అప్పుడు వాల్మీకి ఏమంటున్నాడంటే, ఓ భరద్వాజ, ఈ విధంగా వశిష్ఠ మునీంద్రుడు పలకగానే నిర్వికల్ప సమాధిలో బ్రహ్మంతో ఏకత్వం చెందిన శ్రీరాముడు ఏమీ చలించలేదు. నిర్వికల్ప సమాధిలో ఉంటే ఊరిని అలా ఒకసారి మనం చెబితే ఆ సమాధి నుంచి బయటికి రావటం చాలా కష్టం కదా. ఆ స్థితిలోనే ఉంటారు సహజంగా. చాలా కొంచెం విశేష ప్రయత్నం చేస్తే కానీ ఆ నిర్వికల్ప సమాధి నుంచి బయటికి రారు. అంటే దేహస్థితిలోకి రావటం కొంచెం కష్టం ముందు. అప్పుడు యోగీశ్వరుడైన వశిష్ఠుడు సుషుమ్నానాడి ద్వారా శ్రీరామచంద్రుని హృదయంలో ప్రవేశించాడు. అదే మనమైతే మామూలుగా చేసాడు తట్టి లేపుతాం. ఆ దేహాతీత స్థితికి వెళ్ళినటువంటి వాళ్ళని ధ్యానంలో వాళ్ళకి మళ్ళీ తట్టి లేపితే వస్తారు చక్కగా. ఇక్కడ ఈయనేం చేశాడు, వశిష్ఠుల వారు ఆయన లేవలేదు కదా అని సుషుమ్నా నాడిలో ప్రవేశించాడు. ఆయన మరి యోగా శక్తులు అన్నీ ఉన్నాయి కాబట్టి వశిష్ఠుడికి శ్రీరామచంద్రుని హృదయంలో ప్రవేశించాడు. అతడి జీవశక్తిని చలింపజేశాడు మళ్ళీ. ఆ తర్వాత శ్రీరాముని ప్రాణ మనస్సులు మేల్కొన్నాయి. క్రమంగా నాడులన్నిటిలోకి విస్తరించాయి. ఆ చైతన్యం మళ్ళీ నాడులన్నిటిలోకి విస్తరించింది. అప్పుడు అతడు మెల్లగా కన్నులు తెరిచాడు. అది అంటే స్వప్నావస్థలో ఉన్నవాడు మరి దేహేంద్రియాలు మామూలు ఇవన్నీ పనిచేయవు కదా, కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు ఇవన్నీ కూడా. అలాగే ప్రాణేంద్రియాలు కూడా సుషుప్తిలో ఉంటాయి అన్నీ కొన్ని. అవన్నీ మెలకు కళ అవగానే చెదరగానే లేకపోతే ఎవరైనా తట్టి లేపితే మళ్ళీ ఇవన్నీ చైతన్యం అవుతాయి కదా. అలాగే ఆయన ప్రాణ మనస్సులు మేల్కొన్నాయి అన్నమాట. సుషుమ్నా నాడి ద్వారా ఆయన హృదయంలోకి వశిష్ఠుల వారు ప్రవేశించిన తరువాత నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. ఎవరు? రాముల వారు. ఏ ఆలోచనలు లేవప్పుడు అనుకుంటున్నాడు అనమాట. ఆలోచన ఏమి లేదు కదా, అందుకని ఇప్పుడు చేయవలసిందేమిటి అనుకుంటున్నాడు. అలా అనుకోకుండా ఎవరు ఉండలేం కదా. మనకు కూడా మెలకు వచ్చిన తర్వాత పాత గబాలన హఠాత్తుగా గుర్తొస్తే గుర్తొస్తాయి, లేకపోతే వాళ్ళ కార్యక్రమం ఏమిటి అని ఆలోచిస్తాం కదా. అలాగే ఏం చేయాలి అనుకుంటున్నాడు. ఊరుకునే ఉండలేకపోయాడు అనమాట. ఏం చేయాలి అనుకుంటున్నాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి అంటున్నాడు, రామ, మేలుకొలిపాడు కదా, రామ రామ ఓ మహాబాహు అంటూ మళ్ళీ మళ్ళీ పిలిచాడు. గురువాక్యం దాటరానిది కదా అనిపించి రాముడు ఇట్లా మారు పలికాడు.
ఏమని? శ్రీరాముడు ఆయన మాటలిన తర్వాత నిశ్చయంతో ఉన్నాడు అనమాట. ఒక నిశ్చయానికి వచ్చాడు, సిద్ధుల చేత ప్రశంసింపబడ్డాడు అనమాట. అప్పుడు శ్రీరాముడు అంటున్నాడు, మహాత్మా, నీ అనుగ్రహం చేత ఈ జీవుడు నిధి విధి నిషేధాలకి లోబడని సాక్షాత్ బ్రహ్మరూపుడైనాడు. అయినా నీ వాక్యం సదా పాటించవలసిందే. బ్రహ్మరూపులైన జీవ ఈ జీవం ఉన్నంత వరకు ఈ దేహంలో ఈ దేహం గురుభావనకి గౌరవం ఇస్తుంది కదా, అట్లాగే మిగతా భావాలకి గౌరవం ఇస్తుంది. బాహ్యంగా బాహ్యంగా గౌరవం ఇస్తూ కూడా అంతరాత్మలో అంతటా ఆ భగవతత్వాన్నే చూస్తాడు, అంటే ఆత్మస్థితిలోనే ఉంటాడు. ఓ మహాముని, నీ వాక్యం పాటించవలసిందే. వేద శాస్త్ర స్మృతి పురాణాదులందు గురువాక్యం విధి అని కూడా రాసింది కదా, దాన్ని అతిక్రమించకూడదు. ఒకవేళ అతిక్రమిస్తే అది నిషేధమే. కాబట్టి మీ ఆజ్ఞను నిర్వర్తిస్తాను అన్నాడు. అది ఆయన మరి నిర్వికల్ప సమాధిలో ఉన్నా కూడా ఇప్పుడు శాస్త్రను అనుసరించి గురువాక్యాన్ని ఎప్పుడూ దాటకూడదు, కాబట్టి మీ ఆజ్ఞని పాటిస్తాను అని చెప్పి వశిష్ఠుల వారితో సెలవిచ్చాడు తను. ఈ విషయాన్నే భరద్వాజుడికి వాల్మీకి చెప్పాడు. చెబుతూ వాల్మీకి ఏమన్నాడంటే, సర్వాత్ముడు కృపానిధి అయిన శ్రీరామచంద్రుడు ఇలా పలికి వశిష్ఠముని చరణాలని శిరస్సుపై ధరించాడు. పిదప సభ్యులతో ఇలా అన్నాడు. అంటే గురువు గురువులు కదా, అందుకని ఆయన పాదాలని తన దీని అదే మనకి గు గుడిలో శటగోపురం అని పెడతారు కదా, ఆ శటగోపురం మీద ఆ దేవుని పాదాలు రెండు ఉంటాయి. అంటే ఆ గుడికి సంబంధించిన దేవుని ఏ దేవుణ్ణి ప్రతిష్ఠ చేస్తారో ఆ దేవుడి పాదాలు రెండు ఉంటాయి. వాటినే అంటే ఆ దేవుని యొక్క అనుగ్రహం మనకి కలగటం కోసం పూజారి గారు, అర్చకులు దాన్ని మన నెత్తి మీద ఉంచి మనల్ని ఆశీర్వదిస్తాడు. అంటే సాక్షాత్తు ఆ దైవ ఆశీర్వచనం మనకు లభించినట్టుగా భావిస్తాం. అలాగే ఇప్పుడు ఆ గురు పాదాలు ఈయన శిరస్సుపై ధరించుకున్నాడు, సాక్షాత్తు అక్కడే ఉన్నాడు కాబట్టి గురువు. పిదప సభ్యులతో ఇలా అన్నాడు, ఓ సభ్యులారా, మీకు శుభమగుగాక. నిశ్చయాలన్నిటిలో గొప్ప నిశ్చయమైన ఈ వాక్యాన్ని వినండి అని రాముల వారు అక్కడ సభాదులు సభాసదులందరికీ చెబుతున్నాడు. ఆత్మజ్ఞానం కంటే గొప్ప విషయం లేదు.
దాన్ని తెలిపిన గురువు కంటే గొప్పవాడు లేడు. మనకి ఏ గొప్పదైనా సరే గొప్పది ఎవరి ద్వారా లభించిందో ఆ గొప్పదాన్ని తో పాటు ఆ లభింపటానికి కారణమైన వాణిని కూడా గౌరవిస్తాం కదా. కాబట్టి ఇది ఆత్మజ్ఞానం ఆయన వల్ల లభించింది, గురువు కంటే గొప్పవాడు లేడు అని చెప్తున్నాడు. సిద్ధులు అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ చాలామంది సిద్ధి పొందిన వాళ్ళే కదా. వాల్మీకి ఏంటి, భరద్వాజుడేంటి, విశ్వామిత్రుడేంటి, వశిష్ఠుల వారేంటి, ఇంకా పెద్దలు ఉన్నారు వాళ్ళు ఆ సభలో. అలాగే దశరథుడు ఉన్నాడు, ఇంకా కొంతమంది ఉన్నారు. అక్కడ సిద్ధులు వచ్చారు. వాళ్ళు కూడా ఏమంటున్నారంటే, ఓ రామచంద్ర, మీ సంవాదం అందరినీ ఆనందపరచింది. ఆ తర్వాత సిద్ధులు ఏమన్నారో రేపు తెలుసుకుందాం. స్వస్తి.